నమస్తే అండి, welcome to Sowdhamani terrace garden. ఈరోజు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఆరు రకాల కనకాంబరాలు మీకు చూపిస్తాను. చూడండి, నా ఫస్ట్ ఫ్లోర్లో నేను ఎలా పెట్టుకున్నానో. ఇదిగోండి చూపించినానా లక్ష్మీ కనకాంబరం. చూసారా చెట్టు నిండా ఎలా ఉన్నాయో. అటు నుంచి తీస్తే ఇంకా బాగా కనబడతాయి. మా వాడు మరి ఎలా తీస్తాడో.
హ్మ్. అట్నుంచి తీసేటప్పుడు ఇక్కడ జారి పడతామేమో అందుకనే ఆగాలే.
సరే, ఇదిగోండి లక్ష్మీ కనకాంబరం.
హ్మ్.
ఇది ఎల్లో కనకాంబరం. పైన కూడా చూసారు, ఇది ఒక రకం. ఇప్పుడు రెండు చూపించాను. ఇది మన బజార్లో అమ్మే నాటు కనకాంబరం. ఇదిగో చూడండి, పెద్ద కనకాంబరం అని కూడా అంటారు. ఇది చూడండి ఎంత ఎరుపుగా ఉందో చూడండి. లేడీ కనకాంబరంలోనే మంచి కలర్ అనమాట. చెట్టు నిండా పూలు ఉంటాయి. మొత్తం చెట్టు అంతా చూపించు. అటు కూడా ఇక్కడికి నాలుగు రకాలండి. ఇటనా ఇదిగోండి, ఇది ఇంకో రకం.
ఏంటి అన్నీ ఒకేలా కనబడుతున్నాయి నాకు.
అలాగే కనిపిస్తాయి మగవాళ్ళకి, అలాగే కనిపిస్తాయి, ఆడవాళ్ళకి తేడా తెలుస్తుంది.
ఛే!
అవును, ఇదిగో చూడండి, ఇది ఐదో, ఇప్పుడు నాలుగు, ఇది ఐదు. ఇటు రండి, ఇది సౌందర్య కనకాంబరం. ఇదిగోండి, ఇది సౌందర్య కనకాంబరం.
ఓకే.
ఆరు రకాలండి మన ఫస్ట్ ఫ్లోర్లో పెట్టాము. అయితే వానకి చాలా వరకు రాలిపోయినాయి, మళ్ళీ తుఫాన్కి మిగతావి చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి, చిన్న కుండీలోనే ఎన్ని ఎంత బాగా పూసినాయో చూడండి. ఇది తిప్పుతాను. ఇది బాల్కనీలో ఎక్కువ ఎండ రాదు, వస్తే ఒక రెండు గంటలు అలా వస్తుంది. అయినా చూడండి ఎంత బాగా కాసినాయో. ఇది ఒక రకం, సౌందర్య కనకాంబరం ఒక రకం. అక్కడున్న నాలుగు రకాలు. దూరంగా చూపించు నాన్న, బాగుంటుంది అది. దూరంగా చూపించు. ఒక్కసారి ఇలా చూపించు. ఆహా, మూడు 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 వచ్చేటట్టు చూస్తే బాగుంది. అలా
Okay. Happy.
Okay.